అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతం నుండి అక్రమంగా తరలిస్తున్న రెండు వందల ఐదు కేజీల గంజాయిని నర్సీపట్నం రూరల్ పోలీసులు పట్టుకున్నారు. నర్సీపట్నం నెల్లిమట్టు వద్ద ముందస్తు సమాచారం మేరకు వాహనాన్ని తనిఖీ చేసి పట్టుకున్నారు పోలీసులు. అయితే ముద్దాయిలు పారిపోవడానికి సిద్ధంగా ఉండడంతో వారిని వెంబడించి పట్టుకుని అనకాపల్లి జిల్లా ఎస్పీ ప్రశాంత్ సిన్హా ముందు హాజరుపరిచారు. మీడియా సమావేశంలో ఎస్పీ మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం. ఈరోజు Narsipatnam sub division Narsipatnam rural police station లిమిట్స్లో ఒక మంచి ఎన్డిపిఎస్ కేసు పట్టుకోవడం జరిగింది. మార్నింగ్ టెన్ ఏఎం కల్లా C I Narsipatnam rural and S B టీమ్కి ఒక ఇన్పుట్ మీద సిఐ నర్సీపట్నం రూరల్ రేవతమ్మ గారు, S I Golugonda and S I Narsipatnam rural along with their team Narsipatnam outskirts దగ్గర వెహికల్ చెకింగ్ చేసినప్పుడు రెండు వెహికల్స్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. First is this Kia car four wheeler A P thirty nine S U five six five seven number plate registration. Second Yamaha motorcycle A P thirty nine R L zero eight zero six vehicle registration తోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో కార్లో మనకి ఇద్దరు పర్సన్స్ దొరికారు అండ్ ఈ బైక్ పైలటింగ్ బైక్లో మనకి ఒకరే దొరికారు. ఈ బండిలో ఇద్దరు కేరళ వాళ్ళు, Thiruvananthapuram district. They had come from Thiruvananthapuram district on sixteenth sixteenth of January వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఏజెన్సీ ఏరియా ఎయిటీన్త్ రీచ్ అయ్యారు ఫ్రమ్ this very vehicle. పెద్ద బయలు నుంచి Andhra Odisha border Chitrakonda and Peppermetla police station limits border నుంచి వాళ్ళు total two hundred and one kgs of గంజాయి పట్టుకుని అక్కడ నుంచి బయలుదేరారు. అండ్ ఈరోజు మనం నర్సీపట్నం రూరల్ లిమిట్స్లోనే పట్టుకోవడం జరిగింది. ఇందులో అక్యూజ్ నంబర్ త్రీ మర్రి సత్యబాబు, అతని ఇంజరీ పంచాయతీ పెద్దబాయిలు, అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. He was piloting the vehicle with his bike. అతను అతను మీద ఒక బైండ్ ఓవర్ కేసు కూడా ఉంది in agency area. And remaining two persons Kerala persons మీద ఎటువంటి కేసెస్ లేదు. కానీ మన ఇంటరోగేషన్లోనే తెలిసింది వాళ్ళు already four to five times ఇక్కడ వచ్చి గాంజాయి పట్టుకుని కేరళ వైపు తీసుకుని వెళ్ళిపోయారు. So this is the first time that వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళు ఎంత చాలా స్పెసిఫిక్గానే ఎమోతోనే ఇది కండక్ట్ చేస్తున్నారు. వెహికల్ రిజిస్ట్రేషన్ నంబర్ కూడా ఆ, తప్పు, అది చేంజ్ చేసేసాడు ఇన్ తమిళనాడు. నెక్స్ట్ ఒక మీడియా స్టిక్కరింగ్, మీడియా లోగో కూడా వాళ్ళు front side and back side of the vehicle paste చేయడం జరిగింది to mislead the police and mislead the public. అప్పుడు కూడా మన పోలీస్ పోలీస్ వాళ్ళు అది సస్పెక్ట్ చేసేసి వెహికల్ని ఆపడం జరిగింది. Because of this this good catch we were able to do. In that vehicle, in total two hundred five kgs of ganja, in total value ten lakhs twenty five thousand, four mobile phones, vehicle records, ఇంకా cash of one thousand five hundred rupees కూడా రిట్రీవ్ చేయడం జరిగింది. అది ఫేక్ మీడియా స్టిక్కరింగ్. ఇది ఇంటర్నెట్ నుంచి వాళ్ళు ప్రింట్అవుట్ చేసేసి front side and back side paste చేసేసారు. Only intention is to mislead the public and mislead the police. ఎందుకంటే మీడియా పర్సన్స్ ఉంటే చాలా మంది స్టాప్ చేయరు వెహికల్స్, కానీ ఈ టైం మనం స్టాప్ చేయడం జరిగింది. Because of that we got good results. ఇది ఫేక్ అండ్ మీడియా ఛానల్తో ఎటువంటి సంబంధం లేదు.